గ్రామీణ ప్రాంత ప్రజల ఆరోగ్య పరిరక్షణకు గౌతు లచ్చన్న బలహీన వర్గాల సంస్థ ఆధ్వర్యంలో కిమ్స్ ఆసుపత్రి సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా పలాసలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష స్పష్టం చేశారు. బుధవారం స్థానిక టీడీపీ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ఈ శిబిరానికి పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంత ప్రజలు చేరుకుని పరీక్షలు చేయించుకున్నారు. ఈ క్రమంలో అధునాతన సాంకేతిక పరికరాలతో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహించడం గమనార్హం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యాధి నిర్ధారణ ప్రాథమిక స్థాయిలో జరిగితే నయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకునేందుకు వెళ్లలేకపోతున్నారని, వారి సౌకర్యార్థం ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ శిబిరంలో ఇరవైకి పైగా విభాగాల నిపుణులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరాన్ని జాయింట్ కలెక్టర్, కాశీబుగ్గ డీఎస్పీ సందర్శించారు. ఈ కార్యక్రమంలో గ్లో ప్రధాన కార్యదర్శి వెంకన్న చౌదరి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పలాస నియోజకవర్గంలో కిమ్స్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో, గ్లో సంస్థ సారూప్యంలో ఈరోజు జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్కి విశాఖపట్నం కిమ్స్ హాస్పిటల్ వైద్యులు మరియు శ్రీకాకుళం వైద్యులు తరలివచ్చారు. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన వైద్యులు తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వై జబ్బులు చాలా ముదిరిపోయాక ఫైనల్ స్టేజ్కి వచ్చిందాకా కూడా కనీసం వాటి మీద ఎటువంటి అవేర్నెస్ కూడా ఉండటం లేదు. ఈరోజు ఉద్దాన ప్రాంతంలోని ముఖ్యంగా ఇటు కిడ్నీ సమస్యలు కానీ, అటువంటి చర్మ సమస్యలు కానీ ఏదైనా కూడా నలభై దాటాక ప్రతి మహిళ, ప్రతి పురుషుడు కూడా మనకి ఇబ్బందులు ఉన్నా లేకపోయినా కనీసం ఆరు నెలలకు ఒకసారి ఈరోజు మెడికల్ చెకప్స్ అంటూ చేసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉంటే మొదటి స్టేజ్లోనే వాటి నుంచి బయటకు వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇలాంటి మెడికల్ క్యాంప్స్ ఉచితంగా పెడుతున్నప్పుడు దయచేసి ముందుకు వచ్చి మీరు కూడా వీటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఒక మహిళగా నా మహిళా సోదరీమణులకు విజ్ఞప్తి, ఈరోజు ఆరోగ్యం ముందు ఎవరు ఎటువంటి సిగ్గుపడక్కర్లేదు. నలభై సంవత్సరాలు దాటాక మహిళల్లో చాలా రకాల హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బందులు మనం గురవుతాం. వాటిని అన్నిటికీ కూడా ఇక్కడ డాక్టర్లు మన సందేహాలకి, డౌట్లకి అనుమాన నివృత్తి చేస్తున్నారు. ఇలాంటి క్యాంప్స్ని కనీసం ఆరు నెలలకు ఒకసారి జరిపి గ్రామీణ ప్రాంతాలకు కూడా మెడికల్ ఖరీదైన కార్పొరేట్ వైద్యం అందుబాటులో తీసుకురావాలన్న ఒక ఆలోచనతో ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వారి వారి బిజీ షెడ్యూల్ను వదిలి ఒక రోజంతా పలాస ప్రజలకి సేవ చేయాలని వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్లకు కూడా మా పలాస ప్రజల తరపున వాళ్ళ శాసనసభ్యురాలుగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.